నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. కోవూరులో మండల పార్టీ అధ్యక్షులు వీరే. కోటంరెడ్డి పట్టుకుంటే వదలడు, మంత్రి నారాయణ. నెల్లూరు బీఫ్ షాపులు మూత, కుటుంబాలు రోడ్డున. కోటంరెడ్డి ఎమ్మెల్యేలకు ఆదర్శం, ఎంపీ వేమిరెడ్డి. స్రవంతి మా ఇంటి బిడ్డ, కోటంరెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఎమ్మెల్యే పనిచేయాలని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో వివిధ శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి లాంటి ఎమ్మెల్యే ఉంటే రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతుందని ఆయన పేర్కొన్నారు.
మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేస్తుంటారు. ఇది ఒక ఎగ్జాంపుల్ గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లా కానీ చేయగలిగితే ఆయన గుండె తప్పుకోదు. ఒక అదృష్టం ఉంది. ఆయన సొంత తమ్ముడు ఉన్నాడు అనుకోండి, తమ్ముడు ఫిఫ్టీ పర్సెంట్ బేర్ చేస్తుంటాడు, అన్న ఫిఫ్టీ పర్సెంట్. సో ఆయనకు అదొక ప్లస్ పాయింట్ ఉంది. అందరికీ అది లేదనుకోండి. కానీ ఈ అభివృద్ధి పనులు ఒక్కరోజు ప్రతి దగ్గర కూడా ఒక అఫీషియల్, ఒక అక్కడ లోకల్ లీడరు, వీళ్ళిద్దరి చేత చేయించడం గొప్ప విషయం. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ ఆమంచల్ దగ్గర అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఈ మధ్య ఇనాగ్రేట్ చేశాడు. అది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఎంఎస్ఎంఈ పార్కులు మనందరికీ అవసరం. రాష్ట్రంలో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలని ఎత్తుక్కుంటూ. ఈ పార్కుల్లో మొన్ననే మన ముఖ్యమంత్రులు ఆత్మకూరులో ఒకటి ప్రారంభించారు. అది చూస్తే చాలా బ్రహ్మాండంగా చేస్తుంది, ఆల్ ఫెసిలిటీస్ తో. అటువంటి పార్క్ ఇక్కడ మన నెల్లూరు దగ్గరనే, ఆమంచర్ల అంటే నెల్లూరు దగ్గర అటువంటి పార్క్ డెవలప్ చేస్తే మన యూత్ ఎక్కడెక్కడికో ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ పోతున్నారు. మనకి సెంట్రల్ స్కీమ్స్ లో లోన్లు కూడా దొరికే అవకాశం ఉంది. ఇక్కడనే మనం పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. అది ఖచ్చితంగా శ్రీధర్ చేయగలుగుతాడు, చేస్తాడు కూడా. ఇంకోటి కూడా చెప్పాలా, రెండు వందల ముప్పై ఒక్క కోట్లతో పదకొండు నెలల్లో ఇన్ని పనులు తేగలిగాడు, చేయగలిగాడు. ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే శ్రీధర్కి పట్టుదల, అనుకున్నాడంటే చేయాలా.
ఆ పట్టుదల అందరికీ ఉండదు, కానీ దాని మించిన పట్టుదల నా పక్కనే కూర్చోన్నారు నారాయణ గారు. నారాయణ గారికి ఒక టైం ఉండదు, ఏది పెట్టుకోడు, కష్టజీవి, ఏ పని చెప్పినా నిమిషాలే, ఇంకా దానికి తిరుగుండదు. మీరు చూస్తున్నారు మన కళ్ళ ముందే ఎంత అభివృద్ధి జరుగుతుందో అమరావతిలో. ఇవన్నిటికి కారకుడు మన నారాయణ గారు. అతను చూపించే శ్రద్ధ, ఈరోజు ఢిల్లీ అంటాడు, ఒకరోజు అహ్మదాబాద్ అంటాడు, ఒకరోజు సింగపూర్ పోతాడు. ఏంటంటే అక్కడ చూసి దీన్ని మనం అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా చేయాలనే ఉద్దేశంతో కష్టపడుతుంటాడు. సో మనకి ఈరోజు మనకి ఇటువంటి మంత్రి ఉండడం కూడా చాలా అదృష్టం. అన్ని విధాల రవి రవి సంగతి ఇదే రవి వెనక స్క్రీన్ వెనకుంటాడు, కానీ చాలా పనులు పార్టీ తరఫున స్క్రీన్ వెనకుండి జరిపిస్తుంటాడు. అంటే నేను ఈ మధ్య గమనిస్తున్నా కొన్ని ఎవరైనా ఈ పార్టీలో గమనిస్తుంటే చాలా కష్టపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు తెలుగుదేశంలో. దాంట్లో నేను కూడా ఒక భాగస్తుడు కావడం నా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడం చాలా అదృష్టం, రాష్ట్రానికి అదృష్టం. మీ అందరికీ కూడా ఒకటి చెప్పాలా, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ మాత్రం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరపగలుగుతున్నా అంటే చాలా గొప్ప విషయం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ముందుకు తీసుకోపోగలుగుతున్నాడు. ప్రతి దగ్గర కూడా మీ రోడ్లు చూడండి, ఇంకోటి ప్రతిదీ కూడా చేయగలుగుతున్నాడు. ఈ రోజు మీ కళ్ళ ముందే శ్రీధరు ఎంత డెవలప్ చేస్తున్నాడు మీ ఆయన రూరల్ కాన్స్టిట్యున్సీని మన కళ్ళ ముందు కనపడేది. సో ఇటువంటి వ్యక్తి మీకు రూరల్ ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. అట్లే ఒకటే నేను చెప్పేది, శ్రీధర్ అనుకున్నా అంటే ఏమైనా చేస్తాడు. సో మీ కోరికలు ఏమన్నా ఉన్నా రూరల్ వాళ్ళకి చెప్తున్నా, వదిలిపెట్టద్దు. ఎటువంటి కోరికన్నా మీరు అతను ఎప్పుడు కూడా ఆయన ఆఫీసులో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మనుషుల్లో అభిముఖమై తిరిగే ఎమ్మెల్యే కాబట్టి మీ అందరికీ కూడా అదృష్టం. అట్లే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరు కాదు. సో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎటువంటి పనులున్నా మీరు ఖచ్చితంగా వీళ్ళిద్దరి చేత మీరు పనిచేసుకోండి. ఇంకా కూడా రూరల్ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలని కోరుకుంటూ ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం. ఈరోజు మన కలెక్టర్ రావడం, మేయర్ గారు రావడం, అంటే ఎక్స్ మేయర్ భానుశ్రీ గాని, శాంతి కార్పొరేటరు, మీ హస్బెండ్ నాకు నేను చూస్తుంటా, సీనయ్య చాలా కష్టపడుతుంటాడు. ఈ దీంట్లో చాలా రోడ్లు ఉంటుంది, చాలా కష్టపడుతుంటాడు. ఇప్పుడు వచ్చినా చూస్తుంటా.
మీరందరూ అదృష్టం. ఇటువంటి ఎమ్మెల్యే ఏ బి ఎమ్మెల్యే ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ధన్యవాదాలు మీ ఇద్దరికి. ఇట్టే ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, నా తరఫున ఏదన్నా ఉన్నా నేను చేయగలిగింది ఖచ్చితంగా నాది ఎప్పుడు కూడా నా సహాయం ఉంటుంది. సెంటర్లో కానీ ఇప్పుడు చెప్పినట్టు ఏమున్నా ఖచ్చితంగా నేను కూడా ఆ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తానని చెప్తూ.
గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి పనుల ప్రారంభాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం దీన్ని చిన్నాభిన్నం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఖజానా ఇప్పుడిప్పుడే గాడిన పడుతుందని ఆయన పేర్కొన్నారు.
నువ్వు లెటర్ ఇస్తే అయిపోతుంది, బీదర్ రక్షణతో ఫాలోఅప్ చేసుకోమంటే వెంటనే దాన్ని ఫాలోఅప్ చేసుకొని ఫైల్ వాళ్ళ దగ్గర ఉంది, త్వరలో దాన్ని ఇస్తారు, త్వరలో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి రెడ్డిపాలెం దగ్గర బ్రిడ్జ్ అడిగారో దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేయించి చేస్తామని సభా సందర్భంగా రూరల్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఒకటే, గత ప్రభుత్వం మీకు తెలుసు, అనేక అవకతవకలు చేసి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియక అనేక అవకతవకలతో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. మున్సిపల్ శాఖ తీసుకుంటే మున్సిపల్ శాఖలో మీరు ప్రజలు కట్టిన ట్యాక్స్లన్నీ సిఎఫ్ఎంఎస్ ద్వారా వేరే వాటికి మళ్ళీ చేశారు. ఈ రోజు కూడా మున్సిపల్ శాఖకి మూడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయి. మూడు వేల కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయంటే అక్కడ లేవు, అవన్నీ దారి మళ్ళించేశారు ఒక లెక్క పక్క లాగండా. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని నేను అడిగాను, సార్ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ ట్యాక్సెస్ వాళ్ళు వదిలేస్తాం, వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకుని వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారంటే ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి డిసెంబర్లో ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళు మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇస్తామన్నారు. అయితే దానికి సంబంధించి కొన్ని టెక్నికల్ అంటే కొంచెం రేపు ఎల్లుండో విడుదల చేయబోతున్నారు. రేపు ఎల్లుండో ఆ సిఎఫ్ఎంఎస్ గ్రీన్ గ్రీన్ ఛానల్ చేస్తున్నారు. గ్రీన్ ఛానల్ అంటే ఏ మున్సిపాలిటీకి వచ్చిన డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకునే విధంగా. అసలు మున్సిపాలిటీస్ ఏర్పడిందే అవి స్వపరిపాలన. పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ అక్కడ ఎలక్టెడ్ బాడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ట్యాక్స్ వేసుకోవచ్చు, వాళ్ళకి అవసరాలు తగ్గట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు. వాళ్ళ అవసరాల కంటే ఎక్కడ రోడ్డు అవసరం, ఎక్కడ వాటర్ అవసరం, ఎక్కడ కమ్యూనిటీ హాల్ అవసరం, అది స్వపరిపాలన. కానీ గత ప్రభుత్వం అవన్నీ వదిలేసింది.
అవన్నీ అసలు స్వపరిపాలన, ప్రజలు పరిపాలన అసలు అన్ని మర్చిపోయింది. అంతేకాకుండా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా. ఇండస్ట్రీస్ రాకుండా ఏ రాష్ట్రం డెవలప్ కాదు. గత ప్రభుత్వంలో ఇక్కడ నుంచి ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఉన్న ఇండస్ట్రీస్ కొన్ని వెళ్ళిపోయినాయి. ఇండస్ట్రీస్ రానప్పుడు మన యువతకు ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రానప్పుడు ఇన్కమ్ రాదు, ఇన్కమ్ రానప్పుడు ప్రభుత్వానికి ట్యాక్సులు రావు, ట్యాక్సులు రానప్పుడు మన డెవలప్మెంట్ లేదు. ఇదంతా సైకిల్. అయితే ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఇరు ఇరు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. పది లక్షల కోట్ల దాకా అప్పు చేసిపోయింది గత ప్రభుత్వం. ఈరోజు మున్సిపల్ శాఖలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అమృత్ టూ స్కీమ్ ఉంది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి కొళాయి నీళ్ళు ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం ఒక ముప్పై ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ ఇస్తుంది, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. కానీ గత ప్రభుత్వం పెట్టగా అది మొత్తం పోయింది. అయితే మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. ఈ నెలలో దాన్ని టెండర్ పోతున్నాం. దా దాని అది కానీ పూర్తయితే ఈ రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ అది ప్రజలకి చక్కగా ఇంటికే కొళాయి ఉంటుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు ప్రజలకి అందరూ అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజలను అర్థం చేసుకోండి. ఇప్పుడిప్పుడే మన ఖజానా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో దాదాపు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో అనేక పనులు టేకప్ చేశాం. అందులో మెజారిటీ అయినాయి, కొన్ని కొద్ది కొద్దిగా మిగిలినాయి. Drinking water eighty five percent అయింది, పదిహేను పర్సెంట్ ఆగింది. అది కానీ కంప్లీట్ అయితే ప్రతి ఇంటికి డైరెక్ట్గా కొళాయి ఇస్తున్నది. అది కూడా ఏ నీళ్లు? సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీళ్లు. మా మీద కోపంతో దాన్ని ఆపేశారు. దోవల్లే నగరం చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టేకప్ చేస్తే దాన్ని ఆపేశారు. మళ్ళా రెండు పనులు టేకప్ చేశాం. ఇప్పుడు వర్క్ జరుగుతూ ఉంది. డ్రింకింగ్ వాటర్ అయితే ఈ యొక్క డిసెంబర్కి పూర్తి చేస్తారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే అది వన్ ఇయర్లో పూర్తవుతుంది. ఆయన యొక్క సోదరుడుగా ఉండే గిరిధర్ రెడ్డి గారు, వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడుతున్నాను, ఖచ్చితంగా చేస్తామని. ప్రత్యేకంగా రూరల్లో ఏదైతే బ్రిడ్జి చెప్పారో వీలైన తొందరలో చేయిస్తాను. అదేవిధంగా ఆర్అండ్బి రోడ్డు కూడా ఒకటి అడుగున్నారు శ్రీధర్ రెడ్డి, దాన్ని కూడా ఆర్అండ్బి మినిస్టర్ మాట్లాడాను. ఆయన ప్రపోజల్ పంపించండి, శాంక్షన్ చేస్తామని చెప్పారని తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరి మేయర్ గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు నగరం సంతపేటలోని వైఎస్ఆర్ మున్సిపల్ మార్కెట్ సముదాయంలో గత ఐదు నెలలుగా ఐదు లైసెన్స్ బీఫ్ షాపులను మూసివేయడం జరిగింది. తరతరాలుగా కుటుంబాలను పోషిస్తూ వస్తున్న ఈ షాపులను మూసివేయటం వల్ల కనీసం పదిహేను కుటుంబాలు రోడ్డున పడ్డాయి. స్థానికుల కథనం మేరకు రాజకీయాలకు అతీతంగా ఈ షాపులు ఎన్నో కుటుంబాలకు ఉపాధిని కల్పిస్తూ ఉండగా హఠాత్తుగా ఈ షాపులకు రాజకీయ రంగు పులిమి వీటిని మూసివేయటం జరిగిందన్నారు. నెల్లూరు నగరం సంతపేటలోని వైఎస్ఆర్ మున్సిపల్ మార్కెట్ సముదాయంలో గత ఐదు నెలలుగా ఐదు లైసెన్స్ బీఫ్ షాపులను మూసివేయడం జరిగింది. తరతరాలుగా కుటుంబాలను పోషిస్తూ వస్తున్న ఈ షాపులను మూసివేయటం వల్ల కనీసం పదిహేను కుటుంబాలు రోడ్డున పడ్డాయి. స్థానికుల కథనం మేరకు రాజకీయాలకు అతీతంగా ఈ షాపులు ఎన్నో కుటుంబాలకు ఉపాధిని కల్పిస్తూ ఉండగా హఠాత్తుగా ఈ షాపులకు రాజకీయ రంగు పులిమి వీటిని మూసివేయటం జరిగింది. దీనివల్ల ఈ కుటుంబాలకు ఉపాధి కరువు అవటమే కాకుండా వేల సంఖ్యలో పౌష్టికాహారానికి వీటి మీద ఆధారపడిన ప్రజలకు ఎంతో నష్టం జరిగిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాలకు అతీతంగా ఇదొక ప్రజా సమస్యగా భావించి దీనిని పరిష్కరించాలని నాయకులు కోరుతున్నారు. రాజకీయాల్లో మంత్రి పొంగూరు నారాయణ తన ఆదర్శమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన కల్లూరుపల్లిలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా నారాయణ నెల్లూరుకు అభివృద్ధి చేస్తుంటే ఆయన పార్టీలో నేను ఎమ్మెల్యే కాలేకపోయానని బాధపడ్డానని, ఇప్పుడు ఆ బాధ తీరిందని ఆయన పేర్కొన్నారు.
అంటే దానిలో ఒక రకంగా చెప్పాలంటే నాది పోస్ట్ మ్యాన్ డ్యూటీ మాత్రమే. నా వెనక ఒక అండగా కొండగా నిలబడి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అడుగడుగున ప్రోత్సహించారు. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎంపీ గ్రాంట్ ఇచ్చి ఇంకా ఇంకా ఇస్తానని చెప్పని ప్రోత్సహించారు. బీదా రవిచంద్ర గారు సైతం రాష్ట్ర స్థాయిలో బీసీ భవన్, అంబేద్కర్ భవన్ అవన్నీ నేను బాధ్యత తీసుకుంటానని చెప్పని కూడా చెప్పారు. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మామూలుగా నాకు పొగడ్తలు ఇష్టం ఉండదు, మీకు తెలుసు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. దానివల్ల ఒక్కోసారి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయినా యాభై తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు ఎందుకు పద్ధతులు మార్చుకోవాలి అని గుండె లోతుల్లో నుంచే మాట్లాడతా. నెల్లూరు నగరంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే ఒకటి నుంచి పది దాకా పొంగూరు నారాయణ గారు. ఎవరైనా సరే పదకొండో స్థానమో పన్నెండో స్థానమో పదమూడో స్థానం తప్ప రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వారు మంత్రిగా నగర రూరల్ వర్గాల చేసిన సేవలు చెప్పే మాటలు తలవేయ కాదు. ఆ రోజు నేను వారి పార్టీలో వారి వెంట ఎమ్మెల్యేగా లేకపోయానే అన్న బాధ నాకు ఉండేది. దేవుడి దయ వల్ల ఇప్పుడు మళ్ళీ వారి పార్టీలో వారు మంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. కాబట్టి అభివృద్ధిలో వారి పాత్ర కీలకమని చెప్పని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, అన్న చేసింది గోరంటే చేయాల్సింది కొండంత ఉంది. కానీ అన్నిటికీ మించి నాకు అతి ముఖ్యమైనది అంటే రూరల్ నియోజకవర్గానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక్క నెల్లూరు రూరల్ కాదు, సగం నెల్లూరు జిల్లా సమస్య ఏమిటంటే పొట్టేపాళెం, మురుగుడి, కరుజులపేట బ్రిడ్జి. రవిచంద్ర గారు మాటిచ్చున్నారు, విపిఎల్ గారు మాటిచ్చున్నారు, పొంగూరు నారాయణ గారిని అడుగుతున్నా, మీ ముగ్గురు కలిసి ఈ బాధ్యత తీసుకుని, ఇప్పుడే చెప్పాడు విపిఎల్ అన్న, ఏం అడిగినా నేను చేస్తానని చెప్పాను. ఆ ప్రయత్నం చేస్తున్నారు. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు అరవై రోజుల్లో రికార్డు స్థాయిలో పూర్తి చేసిన దానికి ముఖ్యమంత్రి గారి వైపు నుంచి అదంతా కలిపి ఆరు కోట్లు అవుతుంది. కేవలం మాకు గిఫ్ట్గా ఇవ్వాలని కోరుతూ ఉన్నా. ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు, అయ్యా రెండు వందల ముప్పై రెండు కోట్ల పనులు జరుగుతున్నాయి కదా, ఆ డబ్బుల్లో ఆరు కోట్లు ఆడ పెట్టొచ్చు కదా అని. చాలా మందికి అర్థం కానిది ఏంటంటే బ్రిడ్జికి సపరేట్ గ్రాంట్ ఉంటుంది. ఈ పదకొండు నెలల్లో బ్రిడ్జిల గ్రాంట్ రాలా. రోడ్లు, కాలువలు, ఫ్లైఓవర్లు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు వీటికే వచ్చాయి. బ్రిడ్జిల గ్రాంట్ రాలా. బ్రిడ్జిల గ్రాంట్ వచ్చినప్పుడు తప్పకుండా వస్తుంది. తొలి ప్రాధాన్యత అదే. మీరు ముగ్గురు బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు అన్ని రకాల కూడా రూరల్ నియోజకవర్గంలో నన్ను కానీ నా వెంట నడుస్తున్న అందరినీ కానీ ప్రోత్సహిస్తున్నారు ప్రజా సమస్యల పరిష్కార విషయంలో. అదేవిధంగా నూతనంగా వచ్చినటువంటి నందన్ గారు, ఇంతకుముందు కమిషనర్గా పనిచేసినటువంటి సూర్యతేజ గారు, సూర్యతేజ గారు సహకరించారు, నందన్ గారు సహకరిస్తున్నారు, ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి వీరందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా నా మాటలు ముగించే ముందు, నారాయణ గారు మాట్లాడే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే రాత్రి వారు లేఖ రాసి వాట్సాప్ పెట్టారు. వారి పిఏ ఫోన్ చేస్తే నేను చూసుకున్నా వాట్సాప్, తీరా చూస్తే అద్భుతమైన పదాలు. ఆ పదాలు చూసిన తర్వాత నా ఒళ్ళు పులకరించింది. మరో నాలుగు సంవత్సరాలు బూస్టర్ చంద్రబాబు నాయుడు గారి లేఖ, ఆ భుజం తట్టిన విధానం, వారిని నేరుగా కలిస్తే ఆ రోజు మాట్లాడిన మాటలు అదే మాటల్ని ఆ లేఖ రూపంలో పంపించారు. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు అభివృద్ధి పరాట చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఎవరు కట్టారు, ఏ సమయంలో కట్టారంటే చంద్రబాబు నాయుడు గారి సమయంలో పొంగూరు నారాయణ గారు కట్టారని భావితరాలు వేలాది సంవత్సరాలు చెప్పుకునే విధంగా అమరావతి రాజధానిని నిర్మాణం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మేయర్ పొట్లూరు స్రవంతిని కలుపుకుపోయేందుకు సిద్ధమయ్యారు. స్రవంతి కోటంరెడ్డి మధ్య టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అంతరం ఉన్న విషయం తెలిసిందే.
అనేక సందర్భాల్లో ఈ వ్యవహారం బయటపడింది. ఆమె భర్త జయవర్ధన్ జైలుకు వెళ్లేందుకు కారణం కోటంరెడ్డి అన్న విషయం బహిరంగ చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఈ మూడు వందల ముప్పై తొమ్మిది పనుల ప్రారంభాలకు మంత్రి, ఎంపీ సమక్షంలో మేయర్ హాజరు కావడంతో వీరిద్దరి మధ్య విభేదాలు తొలగినట్టేనని భావించవచ్చు.
రూరల్ నియోజకవర్గంలో ఇదొక చరిత్రాత్మకమైనటువంటి రోజు. మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు నలభై ఒక్క కోట్ల రూపాయలు అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలందరికీ అందించినటువంటి నాయకులు ఈరోజు ఇంత మహత్తరమైనటువంటి కార్యానికి మన ప్రజా నాయకులైనటువంటి రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న చేపట్టడం, అదేవిధంగా రూరల్ ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వడం. శ్రీధరన్న ఏదైనా కార్యక్రమాన్ని చేపడితే దాంట్లో ప్రత్యేకం ప్రత్యేకమైనటువంటిది. అంతేకాకుండా రూరల్ ప్రజల కోసం అందించినటువంటి మహానాయకుడు, ప్రజల సమస్యలు తెలుసుకున్నటువంటి నాయకుడు ఈరోజు రూరల్ నియోజకవర్గానికి దొరకడం అన్నది రూరల్ ప్రజల అదృష్టమని తెలియచేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు రూరల్ శాసనసభ్యులకి, వారి సోదరులైనటువంటి గిరిధర్రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో మేయర్ పొట్లూరు స్రవంతి తలుక్కుమంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అధికార కార్యక్రమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. ఈమెపై అవిశ్వాస తీర్మానం పెడతామంటూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోషల్ మీడియాలో ప్రచారం కూడా చేయించారు. గతంలో జరిగిన నగర కార్పొరేషన్ బడ్జెట్ సమావేశంలో అన్ని మేయర్ పొట్లూరు స్రవంతి ఆమోదం తెలపటం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నిటికీ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశాల్లో ఆమోదం తెలపడంతో అప్పుడే వీరిద్దరి మధ్య ఒక అవగాహన కుదిరిందని గుసగుసలు వినిపించాయి. అయితే ఇటీవల కాలంలో టీడీపీ నేత గిరిధర్రెడ్డి ఆమె ఛాంబర్కు వెళ్లి స్వయంగా ఆహ్వానించడం తెలిసిందే. తాజాగా కోటంరెడ్డి చేపట్టిన మూడు వందల ముప్పై తొమ్మిది పనుల ప్రారంభోత్సవాలకు హాజరై కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రత్యేకతను చాటి చెప్పారు. ఈ సభలో పెద్దల సమక్షంలో కోటంరెడ్డి మాట్లాడుతూ తమ ఇంటి బిడ్డలాగే పొట్లూరు స్రవంతి అని కితాబిచ్చారు. దీంతో వీరిద్దరి మధ్య ఓ అవగాహన కుదిరిందని స్పష్టమైంది. అయితే స్రవంతి భర్త జయవర్ధన్ను రెండు కేసుల్లో జైలుకు పంపారని అప్పట్లో కోటంరెడ్డిపై మేయర్ దంపతులు కినుకు వహించిన విషయం తెలిసిందే. తాజాగా ఈ సమస్యలకు ఈ సభ పులిస్టాప్ పెట్టినట్లే అని మనం భావించొచ్చు.
మేయర్ గారు కూడా స్రవంతి గారు సహకరిస్తున్నారు. ఖచ్చితంగా స్రవంతి గారు సహకరించి తీరుతారు. ఎందుకంటే ఒకవేళ మా మధ్యలో ఏదో తాత్కాలికంగా రాజకీయ భేదాలు ఉండొచ్చు, కానీ మా కుటుంబంలో మా ఆడపడుచు, మా యొక్క బిడ్డ, ఇంకా చెప్పాలంటే మా బిడ్డ కే స్రవంతి. కాబట్టి వీరందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు.
కోవూరు నియోజకవర్గంలో మండల పార్టీ అధ్యక్షులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నియమించారు. తెలుగుదేశం పార్టీకి వీరు అధ్యక్షులుగా ఉంటారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కోవూరు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ గుప్తా శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలం బెజవాడ జగదీష్, బుచ్చిరెడ్డిపాలెం మండలం గౌరవ అధ్యక్షుడు టంగుటూరు మల్లారెడ్డి, ఇందుకూరుపేట మండలం అధ్యక్షుడిగా ఏకొల్లు పవన్ రెడ్డి, కొడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా నాపా వెంకటేశ్వర నాయుడు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా ఏటూరు శ్రీహరిరెడ్డిలను ఎంపిక చేశారు. పార్టీకి మంచి పేరు తీసుకురావాలని, పార్టీ కార్యక్రమాల బాధ్యత వీరిపై ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలియజేశారు. కోవూరు నియోజకవర్గంలో మండల పార్టీ అధ్యక్షులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నియమించారు. తెలుగుదేశం పార్టీకి వీరు అధ్యక్షులుగా ఉంటారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కోవూరు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ గుప్తా శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలం బెజవాడ జగదీష్, బుచ్చిరెడ్డిపాలెం మండలం గౌరవ అధ్యక్షుడు టంగుటూరు మల్లారెడ్డి, ఇందుకూరుపేట మండలం అధ్యక్షుడిగా ఏకొల్లు పవన్ రెడ్డి, కొడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా నాపా వెంకటేశ్వర నాయుడు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా ఏటూరు శ్రీహరిరెడ్డిలను ఎంపిక చేశారు. పార్టీకి మంచి పేరు తీసుకురావాలని, పార్టీ కార్యక్రమాల బాధ్యత వీరిపై ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలియజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.